రాజ్యాంగం మదర్ ఆఫ్ డెమోక్రసీ రూపంలో ఇది మన దేశాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఎంతో లోతైన మదనం తర్వాత రాజ్యాంగం తాలూకు అసలు ప్రతిలోని 3వ అధ్యాయంలో భారతదేశ పౌరుల ప్రాథమిక హక్కుల గురించి ప్రస్తావించారు. మన రాజ్యాంగ నిర్మాతలు సీతారాములు, లక్ష్మణుల వారి చిత్రాలను పొందుపరిచారు. కూడా ప్రేరణాత్మకమైన మూలం.
రాజ్యాంగంలో.
అందువల్ల జనవరి 22వ తేదీన అయోధ్య ప్రసంగంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ దేశంలోని కోట్ల మంది ప్రజలను ఏకసూత్రంతో బంధాలను, వీడియోలను నాకు పంపించారు. ఈ భావన ఆగిపోకూడదు, ఈ ప్రచారము ఆగిపోకూడదు. ఈ సామూహిక శక్తి మన దేశాన్ని నూతనమైన విజయ శిఖరాలకు చేరవేస్తుంది.
అయిపోయింది.
నా ప్రియమైన దేశ ప్రజలారా, ఈసారి మహిళా బ్యాండ్ చేసిన కవాతు, వారి మధ్య ఉన్న గొప్ప సమన్వయం చూసి దేశ విదేశాలలోని ప్రజలందరూ మైమరచిపోయారు. ఈసారి కవాతులో 20 దళాలలో 11 దళాలు మహిళలవే. ఈసారి ప్రదర్శనకు వచ్చిన శకటంలో కూడా అందరూ మహిళా కళాకారులే శాస్త్రీయ సంగీత వాయిద్యాలను వాయించారు. డిఆర్డిఓ శకటం చూపెట్టిన దృశ్యాలు అందరి దృష్టిని ఆకర్షించాయి.
అది కూడా మహిళనా?
అందులో భూమి, గాలి, ఆకాశం, కంప్యూటర్, అంతరిక్షం ఇలా ప్రతి రంగంలోనూ నారీ శక్తి దేశాన్ని ఎలా రక్షిస్తుందో చూపెట్టారు.
ఆర్ఎస్ఎస్ వాళ్ళది మహిళా సమ్మేళనం బిఎల్ఎన్ గార్డెన్లో.
కూతురు కోడలు కూతురు
21వ శతాబ్దపు భారతదేశం.
సమావేశంలో
మిత్రులారా, కొద్ది రోజుల క్రితం మీరు అర్జున పురస్కారాల వేడుకను చూసే ఉంటారు.
మహిళా సమ్మేళనం ఇవాళ బిఎల్ఎన్ గార్డెన్.
లాల్ కొట్టిందా
రాష్ట్రపతి భవనంలో జరిగిన ఈసారి 13 మంది మహిళా క్రీడాకారులకు అర్జున పురస్కారాలను అందించారు. ఈ మహిళా క్రీడాకారులు సాహసవంతులు, ప్రతిభావంతులైన ఈ క్రీడాకారుల ముందు
ఎవ్రీథింగ్ పాసిబుల్.
నిన్న పద్మభూషణ్ ఇచ్చిన ఇద్దరు క్యాండిడేట్స్
శారీరక సవాళ్లు, ఆర్థిక సవాళ్లు నిలవలేకపోయారు. మన ఆడబిడ్డలు, మహిళలు ప్రతి రంగంలోనూ అద్భుతాలు చేసి
కాదు, వాళ్ళు కూడా పడ్డం
వాళ్ళ మనోభావాలు.
చూపెడుతున్నారు.